జూలై నెల dhanassu రాశి వారి రాశి ఫలితాలు. dhanassu రాశి వారు ఈ జూలై నెలలో చిత్ర విచిత్రములను చూస్తారు. మీకు ఈ నెలలో భయంకరమైన సంఘటనలు జరుగుతాయి. dhanassu రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడండి, జాగ్రత్త పడండి. మరి dhanassu రాశి వారికి ఈ జూలై నెలలో ఏం జరుగుతుందో, వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎటువంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రాశిచక్రంలో 9వ రాశి అయిన ధనుస్సు అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ రాశికి అధిపతి గురువు. ఇది జ్ఞానము, విస్తరణ, అదృష్టము, మతం, ఆధ్యాత్మికత, ఉన్నత విద్య మరియు న్యాయానికి ప్రతీక. dhanassu రాశి వారు సాధారణంగా చాలా ఆశావాదులు, స్వతంత్రులు, సాహస ప్రియులు మరియు నిజాయితీగా ఉంటారు. వీరు జ్ఞానాన్ని అన్వేషిస్తారు మరియు ఇతరులకు మార్గదర్శనం చేయడానికి ఇష్టపడతారు. వీరు ఉదారంగా, దార్శనికులుగా ఉంటారు. అయితే వీరు ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు తీసుకునేవారుగా, అతిగా ఆశావాదులుగా మరియు అప్పుడప్పుడు మొండితనంతో వ్యవహరించేవారుగా కనిపించవచ్చు. జూలై 2025 నెల dhanassu రాశి వారికి ఆర్థికంగా పెద్ద కష్టాలను తీసుకువచ్చే అవకాశం ఉంది. మీరు ఊహించని ఖర్చులు లేదా ఆదాయంలో గణనీయమైన తగ్గుదల ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇది మీకు ఆర్థికంగా తీవ్ర ఒత్తిడిని కలిగిస్తుంది. పెట్టుబడులలో నష్టాలు సంభవించవచ్చు. ముఖ్యంగా స్టాక్ మార్కెట్, క్రిప్టో కరెన్సీలు లేదా ఇతర రిస్క్తో కూడుకున్న పెట్టుబడులు ఈ నెలలో ప్రతికూల ఫలితాలను ఇవ్వవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల అస్సలు అనుకూలం కాదు. తొందరపాటు నిర్ణయాలు లేదా ఇతరుల ప్రలోభాలకు లోనై డబ్బును పోగొట్టుకునే ప్రమాదం ఉంది. ఆర్థిక మోసాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఆన్లైన్ మోసాలు, ఫిషింగ్ లేదా నకిలీ పెట్టుబడి పథకాల పట్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలి. తెలియని వారికి డబ్బు అప్పుగా ఇవ్వటం లేదా వారి తరపున హామీ ఇవ్వటం మానుకోండి. ఎందుకంటే అవి మీకు తిరిగి రాకపోవచ్చు లేదా మీరు అప్పుల పాలయ్యే అవకాశం కూడా ఉంది. మీకు అప్పులు పెరిగే అవకాశం కూడా ఉంది మరియు వాటిని తిరిగి చెల్లించటం కష్టంగా మారవచ్చు. వృశ్చిక రాశి వారికి 2025 జూలై నెలలో వృత్తి మరియు ఉద్యోగ రంగంలో కొన్ని ముఖ్యమైన సవాళ్లు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇది సాధారణంగా ధైర్యము, సంకల్పం మరియు నాయకత్వ లక్షణాలను ఇస్తుంది. అయితే ఈ నెలలో గ్రహాల సంచారం వల్ల మీ వృత్తి జీవితంలో మీరు ఊహించని అడ్డంకులను, ఒత్తిళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇది మీ సహజమైన దృఢత్వాన్ని పరీక్షకు గురి చేస్తుంది. ఈ సమయంలో మీరు చాలా అప్రమత్తంగా, ఓపికగా ఉండటం అవసరం.
జూలై నెలలో ఉద్యోగస్తులకు వారి పని ప్రదేశంలో తీవ్రమైన ఒత్తిడి మరియు పనిభారం పెరిగే అవకాశం ఉంది. మీరు అదనపు బాధ్యతలను స్వీకరించాల్సి రావచ్చు లేదా మీకు అప్పగించిన పనులు ఊహించిన దానికంటే ఎక్కువ సమయం, కృషిని కోరవచ్చు. గడువులను చేరుకోవటంలో ఇబ్బందులు ఎదురుకావచ్చు. దీనివల్ల మీరు నిరంతరం ఒత్తిడికి లోనవుతారు. మీ సాధారణ పని సామర్థ్యం కంటే ఎక్కువ పని చేయాల్సి రావచ్చు. ఇది మీకు శారీరక, మానసిక అలసటను కలిగిస్తుంది. ఈ నెలలో మీరు ఎంత కష్టపడి పనిచేసినా మీ కృషికి తగిన గుర్తింపు లభించకపోవచ్చు. మీరు అదనపు గంటలు పనిచేసినా లేదా ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసినా మీ ఉన్నతాధికారులు లేదా సహోద్యోగులు మీ కృషిని గుర్తించటంలో విఫలం కావచ్చు. మీ విజయాలు ఇతరులకు ఆపాదించబడవచ్చు లేదా మీ పేరును తొలగించి వేరే వారికి క్రెడిట్ ఇవ్వబడవచ్చు. ఇది మీకు తీవ్ర నిరాశను, కోపాన్ని కలిగించవచ్చు. ఎందుకంటే వృశ్చిక రాశి వారు తమ పని పట్ల చాలా నిబద్ధత కలిగి ఉంటారు మరియు గుర్తింపును ఆశిస్తారు. వ్యాపారం చేసే వృశ్చిక రాశి వారికి జూలై నెలలో వ్యాపారంలో మందగమనం లేదా అనూహ్య సమస్యలు ఎదురుకావచ్చు. మీ వ్యాపారం ఆశించిన స్థాయిలో వృద్ధి చెందకపోవచ్చు లేదా లాభాలు తగ్గుముఖం పట్టవచ్చు. మార్కెట్లో డిమాండ్ తగ్గటం లేదా పోటీదారుల నుండి తీవ్రమైన ఒత్తిడి మీ వ్యాపారంపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటంలో జాప్యం జరగవచ్చు. మీరు ఆశించిన క్లయింట్లు లేదా ప్రాజెక్టులు చివరి నిమిషంలో రద్దు కావచ్చు. ఇది మీకు ఆర్థిక నష్టాన్ని కలిగిస్తుంది. సరఫరాదారులతో సమస్యలు లేదా ఉత్పత్తుల్లో జాప్యాలు మీ వ్యాపార కార్యక్రమాలకు ఆటంకం కలిగించవచ్చు. రుణాల విషయంలో సమస్యలు తలెత్తవచ్చు లేదా బ్యాంకుల నుండి మీకు కావలసిన ఆర్థిక సహాయం లభించకపోవచ్చు. భాగస్వామ్య వ్యాపారాల్లో విభేదాలు లేదా అపనమ్మకాలు తలెత్తి అవి వ్యాపారానికి నష్టం కలిగించవచ్చు. కొన్నిసార్లు చట్టపరమైన సమస్యలు లేదా ప్రభుత్వ నిబంధనలకు సంబంధించిన చిక్కులు వ్యాపారంలో ఆటంకం కలిగించవచ్చు. మీరు ఊహించని నష్టాలను లేదా ఆర్థిక సంక్షోభాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఈ నెలలో కొత్త వ్యాపార నిర్ణయాలు తీసుకోవటం లేదా పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు, ఎందుకంటే అవి నష్టాలను తెచ్చే అవకాశం ఉంది. జూలై 2025 నెల ధనుసు రాశి వారికి సంబంధాలలో తీవ్రమైన కష్టాలను తీసుకువస్తుంది. మీలోని ఆశావాదం మరియు స్వతంత్రం ఈ నెలలో ఇతరులకు అహంకారంగా అనిపించవచ్చు. దీనివల్ల అపార్థాలు తలెత్తుతాయి. కుటుంబంలో ముఖ్యంగా తోబుట్టువులు లేదా సన్నిహిత బంధువులతో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. తోబుట్టువులతో సంబంధాలలో దూరం పెరిగే అవకాశం ఉంది లేదా వారి వల్ల కొన్ని సమస్యలు ఎదురుకావచ్చు. చిన్నపాటి అపార్థాలు పెద్ద తగాదాలకు, వివాదాలకు దారితీస్తాయి.
మీ మాట తీరు లేదా కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవటం వల్ల కూడా సమస్యలు తలెత్తవచ్చు. వివాహితులకు వారి జీవిత భాగస్వామితో సంబంధం బలహీనపడవచ్చు. అపార్థాలు, నమ్మకము కొరవటం లేదా మూడో వ్యక్తి జోక్యం వల్ల దాంపత్య జీవితంలో తీవ్ర సమస్యలు ఏర్పడవచ్చు. ప్రేమలో ఉన్నవారికి కూడా ఇదే పరిస్థితి. భాగస్వామితో అపార్థాలు, ఒకరిపై ఒకరికి అనుమానాలు పెరిగి ప్రేమ బంధం బలహీనపడవచ్చు లేదా తెగిపోయే ప్రమాదం కూడా ఉంది. ఈ నెలలో మీకు ముఖ్యమైన వ్యక్తులు మానసికంగా దూరం కావచ్చు లేదా వారి మద్దతును కోల్పోయే పరిస్థితి ఏర్పడవచ్చు. స్నేహితులు లేదా సహోద్యోగుల నుండి నమ్మక ద్రోహం ఎదురు కావచ్చు. ఇది మీకు తీవ్రమైన భావోద్వేగ నొప్పిని కలిగిస్తుంది. ధనుస్సు రాశి విద్యార్థులకు జూలై నెల కొంత కష్టమైనదిగా ఉండవచ్చు. రాహువు మరియు కేతువుల ప్రభావం వల్ల ఏకాగ్రత లోపించవచ్చు మరియు చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా మారవచ్చు. అనవసరమైన ఆలోచనలు లేదా స్నేహితుల ప్రభావం మీ చదువుకు ఆటంకం కలిగించవచ్చు. పరీక్షలలో ఆశించిన ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి మరింత కృషి అవసరం. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆలస్యం లేదా నిరాశ ఎదురుకావచ్చు. విదేశాల్లో చదువుకోవాలనుకునే వారికి కూడా కొన్ని అడ్డంకులు తలెత్తవచ్చు. మీ లక్ష్యాలపై స్పష్టత కలిగి ఉండటం మరియు క్రమశిక్షణతో చదువుకోవటం చాలా ముఖ్యం. మీలోని సహజమైన ఆశావాదం ఈ నెలలో పరీక్షకు గురి అవుతుంది. ఉపాధ్యాయులతో లేదా తోటి విద్యార్థులతో అపార్థాలు తలెత్తకుండా జాగ్రత్త వహించాలి. జూలై 2025వ నెల ధనుసు రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా కొన్ని కష్టాలను తీసుకువస్తుంది. మీరు శారీరకంగా, మానసికంగా అలసటను అనుభవిస్తారు. ఇది మీ శక్తిని గణనీయంగా కోల్పోయేలాగా చేస్తుంది. గురువు మీ రాశి అధిపతి అయినప్పటికీ ఇతర గ్రహాల ప్రతికూల ప్రభావాల వల్ల ఆరోగ్యం దెబ్బతినవచ్చు. జీర్ణ సంబంధిత సమస్యలు, అజీర్ణము, కడుపు నొప్పి, కాలేయ సమస్యలు లేదా అధిక బ్లడ్ షుగర్ వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. తొడలు, తుంటి లేదా నడుము భాగంలో నొప్పులు లేదా సమస్యలు తలెత్తవచ్చు. మానసిక ఒత్తిడి, ఆందోళన మరియు నిరాశకు లోనవుతారు. నిద్రలేమి సమస్య తీవ్రం కావచ్చు. దీనివల్ల మీరు రోజంతా అలసటగా, చిరాకుగా ఉంటారు. డిప్రెషన్ లక్షణాలు పెరగవచ్చు. ఇది మీ రోజువారీ పనులకు ఆటంకం కలిగిస్తుంది. మీకు ఏకాగ్రత లోపించవచ్చు మరియు నిర్ణయాలు తీసుకోవటం కష్టంగా మారవచ్చు. ప్రమాదాలు జరిగే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాహనం నడిపేటప్పుడు, పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలలో ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మీ రోగనిరోధక శక్తి బలహీనపడవచ్చు. దీనివల్ల మీరు సులభంగా వ్యాధుల బారిన పడతారు. ఈ నెలలో ఆహారము, పానీయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయవద్దు. వెంటనే వైద్య సలహా తీసుకోవటం ముఖ్యం.
ధనుసు రాశి వారు సహజంగానే ప్రయాణాలను ఇష్టపడతారు. జూలై నెలలో కూడా మీకు ప్రయాణ అవకాశాలు లభించవచ్చు. అవి వృత్తి సంబంధితమైనవి కావచ్చు లేదా వ్యక్తిగతమైనవి కావచ్చు. అయితే ఈ నెలలో మీరు ప్రయాణాల్లో అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు ఎక్కువ జాగ్రత్త వహించాలి. ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించండి. అతి వేగానికి దూరంగా ఉండండి. మీరు అలసిపోయినప్పుడు లేదా ఏకాగ్రత లేనప్పుడు డ్రైవింగ్ చేయకుండా ఉండటం మంచిది. బహిరంగ ప్రదేశాలలో లేదా రద్దీగా ఉండే ప్రదేశాలలో ప్రయాణించేటప్పుడు దొంగతనాలు లేదా ఇతర చిన్నపాటి సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు ప్లాన్ చేసుకుంటే ముందుగానే అన్ని ఏర్పాట్లను సరిచూసుకోండి మరియు ప్రయాణాలలో అనూహ్య జాప్యాలకు సిద్ధంగా ఉండండి. ప్రజా రవాణాలో ప్రయాణించేటప్పుడు కూడా అపరిచితుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీ వాహనాన్ని బయలుదేరే ముందు సరిగ్గా తనిఖీ చేసుకోండి. కొన్నిసార్లు చిన్నపాటి సాంకేతిక సమస్యలు లేదా వాహన సంబంధిత లోపాలు తలెత్తవచ్చు. మీలో ఆవేశము లేదా తొందరపాటు స్వభావం పెరిగే అవకాశం ఉంది. ఇది మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు లేదా ఇతర ప్రయాణాల్లో రిస్క్ చేసుకునేలా చేయవచ్చు. కాబట్టి ఈ లక్షణాలను నియంత్రించుకోండి. ఈ నెలలో మీరు ఉపయోగించే ఎలక్ట్రిక్ పరికరాలు, ఫోన్లు, కంప్యూటర్లో సాంకేతిక సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెలలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి ధనుసు రాశి వారు కొన్ని జాగ్రత్తలు మరియు పరిహారాలను పాటించాలి. ప్రయాణించేటప్పుడు, ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించండి. మీ పనులను ముందుగానే ప్రణాళిక చేసుకోండి మరియు క్రమశిక్షణతో వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇది పని భారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. పని ప్రదేశంలో ఒత్తిడి ఎదురైనప్పుడు ఓర్పుతో వ్యవహరించండి. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి లేదా ఇతరులతో వాదనలకు దిక్కండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి మరియు ధైర్యాన్ని పొందడానికి ఆధ్యాత్మిక అభ్యాసాలు చాలా ముఖ్యమైనవి. ఈ నెలలో మీరు గురువారం నాడు విష్ణువును ఆరాధించండి. శనివారం శనిదేవుణ్ణి లేదా హనుమంతుణ్ణి పూజించండి. మహామృత్యుంజయ మంత్రం జపించటం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధ్యానము, యోగా చేయటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణం వల్ల ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. గురువారం రోజున వీలైతే పసుపు రంగు వస్త్రాలు ధరించండి. మీరు విష్ణు సహస్రనామం పారాయణం చేయగలిగితే అది చాలా మంచిది. వీలైతే శని ఆలయాన్ని సందర్శించండి. నువ్వుల నూనెతో శనిదేవునికి దీపాలు వెలిగించండి. నల్ల నువ్వులు, నల్ల మినుములు లేదా ఆవ నూనెను పేదవాళ్లకు దానం చేయండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించండి. ధ్యానము మరియు యోగా వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. నిద్రలేమి సమస్య పరిష్కారం అవుతుంది. ఏకాగ్రత, నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది. సానుకూల ఆలోచనలు వృద్ధి చెందుతూ ఉంటాయి. మరి ధనుసు రాశి వారు ఈ జూలై నెలలో ఈ పరిహారాలను పాటించే శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి.
ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 4, 9, 16, 18, 25, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 7, 12, 17, 20, 29. ఇవి ధనుసు రాశి వారి జూలై నెల రాశి ఫలితాలు.